వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం ఇక. డిస్ప్లేలో కనపడుతున్న క్వాలిటీ పట్టా పిల్ల వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారు. ఏజ్ విషయానికి వచ్చేస్తే వన్ ఇయర్ బిలో అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పేసి చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే ఐదు వేల ఆరు వందలుగా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే హనుమాన్ జంక్షన్గా చెప్పారు. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఏదో ఒకటి గమనించగలరు. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే రెండు కేజీల నర పైనే ఉంటుందని చెప్పేసి చెప్పారు. దీని వయసు విషయానికి వచ్చేస్తే పదమూడు నెలలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే మూడు వేల తొమ్మిది వందలుగా చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే విజయవాడగా చెప్పారండి. బ్రదర్ సెల్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలను చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. ఇది ఒకటి గమనించండి. Thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పారండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే తొమ్మిది నెలలుగా చెప్పారండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నరగా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉన్నదని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే పూర్తి డీటెయిల్స్ కోసం ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే కాల్ చేయండి. టైం పాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగింది. మీరు కూడా దగ్గర పట్లో ఆ బ్రదర్ కాల్ చేసిన తర్వాత అడ్రస్ కనుక మీకు దగ్గర పట్లో ఉన్నది అనుకుంటే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోగలరు. ఇది ఒకటి గమనించండి. Thank you. డిసిప్లిన్లో కనపడుతున్న గేమ్ ఫౌల్ క్రాస్కి సంబంధించిన ఒక పుంజు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే సత్తుపల్లిగా చెప్పాడు. దీని వయసు విషయానికి వచ్చేస్తే ఎనిమిది నెలలుగా చెప్పాడండి. దీని ధర విషయానికి వచ్చేస్తే ఆరు వేల ఐదు వందల అని చెప్పేసి ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. టైం పాస్ మాత్రం కాల్ చేయమాకండి. ఓకే. డిస్ప్లేలో కనపడుతున్న two top quality full double body పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే ముదుగూరు మండల్, రాళ్ళ బోరిగం గ్రామం, నిర్మల్ డిస్టిక్గా చెప్పారు. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. దీని వయసు విషయానికి వచ్చేస్తే పదకొండు నెలలుగా చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పాసిబుల్ ఏరియాలకే చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పారు. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఆ బ్రదర్ నెంబరు, కాస్ట్ ఎంత అయ్యిందని చెప్తున్నానని చెప్పేసి ఆ బ్రదర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాత పుంజుని తీసుకోగలరు. ఇది ఒకటి గమనించండి. Okay, thank you.